విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువ నుంచి బ్యారేజీకి వస్తున్న వరద నీరు 2,65,000 క్యూసెక్కులుగా ఉంది. కృష్ణానది తూర్పు ప్రధాన కాలువ, పశ్చిమ ప్రధాన కాలువ, గుంటూరు ఛానళ్లతో పాటు బ్యారేజీ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. బ్యారేజీలోని 70 గేట్లు తెరిచారు. 10 గేట్లను 5 అడుగుల మేర, 60 గేట్లను 6 అడుగుల మేర పైకి ఎత్తి నీటిని విడుదలుతున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలు, లంకగ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీష విజ్ఞప్తి చేశారు.
ప్రకాశం బ్యారేజ్ కి దాదాపు 2.5 లక్షల క్యూసెక్స్ వాటర్ పులిచింతల నుంచి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ లో లేయింగ్ ఏరియాస్ అలాగే రైపేరియన్ విలేజెస్ అయితే ఉన్నాయో రివర్ పక్కన ఉన్న విలేజెస్ అన్నిటికీ అలర్ట్ పెట్టి ఉన్నాము. అన్ని చోట అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఈవెన్ ఎస్డీఆర్ఎఫ్ టీం కూడా ఎక్కడికక్కడ సంసిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇబ్రాహీంపట్నం ఫెర్రీ పాయింట్, అలాగే పైతి సంగమము, చిన్నలంక, పెద్దలంక, సో ఈ ఏరియాలో లో లేయింగ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి, గ్రామాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ జాగ్రత్తలు వహిస్తూ అక్కడ ఏదైనా కనెక్షన్ పోతే పాయింట్ రోడ్డుకి అక్కడ కావాల్సిన బోట్లు ఏర్పాటు ఇవన్నీ చేయడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ కల్లా మాక్సిమం 3 lakhs cusecs కూడా వాటర్ వచ్చే అంచనా ఉంది. దానికి తగ్గట్టుగా మనం తయారీ కూడా ఉంది కాబట్టి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైతే ఫెర్రీలో, ఘాట్లు అలాగే రివర్ ఏరియాలో నీళ్ళకి దిగకండి. అలాగే పిల్లల్ని, పశువుల్ని కూడా ఎక్కడ నీళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకండి. కొంచెం ఈ 2 days అప్రమత్తంగా ఉండండి ఈ సందర్భంగా కోరుతున్నాను.